తులసీ దళములు కోసేటప్పుడు చదివే మంత్రం. తులస్యమృత జన్మాసి సదా త్వం కేశవ ప్రియే కేశవార్థం లునామి త్వం వరదా భవ శోభనే ప్రసీద మమ దేవేశి ప్రసీద హరివల్లభే క్షీరోదమదనోద్భూతే తులసి త్వం ప్రసీద మే. స్త్రీలు కానీ పురుషులు కానీ ఈ శ్లోకం చదువుతూ తులసి దళములు కోస్తే ఏ దోషము ఉండదు. ఒకసారి తులసికి ప్రదక్షిణం చేస్తే తనకు క్షేమం, రెండు సార్లు చేస్తే ఇంటికి క్షేమం, మూడు సార్లు చేస్తే ఊరికి క్షేమం, నాలుగు సార్లు చేస్తే దేశానికి క్షేమం, ఐదు సార్లు ప్రదక్షిణ చేస్తే భూమండలానికి క్షేమం. ప్రతిరోజు తులసిలో నీళ్లు పోస్తే ప్రతిరోజు గోదానము చేసినంత ఫలం. తులసికి పాదు చేస్తే ఐదు గోదానాలు చేసినంత ఫలం. తులసి కోట కడిగి ముగ్గు పెడితే కోటి దానాలు చేసినంత ఫలం. తులసికి పూజ చేస్తే అనంత ఫలం. తులసి మాతకు నమస్కారం.